Welcome to Waves Media Telugu. ఈ నెల 15వ తేదీన జరగనున్న శ్రీ త్రికోటేశ్వర స్వామి తిరునాళ్ల నిర్వహణపై బీసీ వెల్ఫేర్ శాసనసభ కమిటీ సభ్యులు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు బుధవారం అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ బి కృష్ణారావు, ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, జీవీ ఆంజనేయులు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, దర్శి నియోజకవర్గ టీటీడీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ఏర్పాట్లపై అధికారులు దిశానిర్దేశం చేశారు. తిరునాళ్లను భారీగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖలు సమన్వయంగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కొండపైకి నడక ద్వారా క్యూ లైన్లో వెళ్లే భక్తులకు అసౌకర్యం కలగకుండా మజ్జిగ, మంచినీరు సమృద్ధిగా అందేలా చూడాలని తెలిపారు.
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గౌరవ సహచర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే శాసనసభ్యులు, ఈ జిల్లా శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎఫ్ఓ గారు, తర్వాత మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అందరితోటి కలిసి ప్రత్యేకంగా త్రికోటేశ్వర స్వామి ఉత్సవాలని వైభవంగా మహాశివరాత్రి పర్వదినాన చేయడానికి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్ని సమీక్షించి ఏమైనా అవసరాలున్నా ఇంకా కొన్ని ఎక్కువగా ఏర్పాట్లు చేయాల్సిన అధికారులతో సమీక్షించడానికే ఈరోజు ప్రత్యేకంగా సమయం కేటాయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో అన్ని శాఖల అధికారుల యొక్క సమాచారం అంతా కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎఫ్ఓ గారు వారి వారి పరిధిలో అన్నీ కూడా చెప్పడం జరిగింది. రేపటి మహాశివరాత్రి ఉత్సవాలన్నీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రాంత జిల్లా కలెక్టర్ గారు ఆమె పర్యవేక్షణలో మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని చెప్పడం జరిగింది. డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్గా ఆమె అన్ని బాధ్యతలు ఉన్నాయి. అందరూ ఇవాళ చెప్పినటువంటి కార్యక్రమాన్ని అందరూ పూర్తి చేసుకొని 12వ తారీఖు అంతా అన్ని ఏర్పాట్లు పూర్తి కావాలి, ఇంక్లూడింగ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వర్క్స్ కూడా దీనికి కావాల్సినవన్నీ చేయమని చెప్పాం. త్రాగునీరు కానీ, శానిటేషన్ విషయంలో కానీ, క్యూ లైన్లలో ఉన్నటువంటి భక్తులకి మజ్జిగ, అలాగే పాలు, బిస్కెట్లు, మహిళలకి, పిల్లలకి, పసిబిడ్డలకి కూడా కావాల్సినటువంటి సౌకర్యవంతంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పాం. ఎక్కువసేపు క్యూ లైన్లలో భక్తులు నిలబడకుండా వెంట వెంటనే వచ్చిన వెంటనే వాళ్ళకి దర్శనం జరిగేటట్లు చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వంలో మా నిర్ణయం ఒకటే, దేవాలయాల్లో జరిగే ప్రతి కార్యక్రమం, ప్రతి పూజ, ప్రతి కైంకర్యం సామాన్య భక్తులకే పెద్దపీట వేయాలి. విఐపీలు, వివిఐపీలు, ప్రోటోకాల్ ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ సామాన్య భక్తులకే 100కి 85 నుంచి 90% వాళ్ళదే ప్రాధాన్యత. 10%లోనే విపిలు, విఐపీలు వచ్చినా, వివిఐపీలు వచ్చినా, ప్రోటోకాల్ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా ఆ 10%లోనే నిలబడిపోవాలి. దీంతో పాటు ఈ దఫా అన్ని ఆన్లైన్ టికెట్స్ పెడుతున్నాం. అంతా కూడా ఆన్లైన్ చేయాలనేదే ముఖ్యమంత్రి గారు కోరిక. అదే ఆదేశాలు అన్ని ఆలయాలు ఇప్పుడు అమలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఆన్లైన్ సిస్టమ్ స్టార్ట్ చేస్తున్నాం. రేపు పూజలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో టికెట్లు పొందొచ్చు. అలాగే ఈ విఐపీలు, వివిఐపీలకు కూడా వాళ్ళకి ఇప్పటి నుంచి ఇది ప్రచారంలోకి తెమ్మన్నాం. ఎవరు వచ్చినా టైం స్లాట్ ఫిక్స్ చేస్తున్నారు. అది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, వీళ్ళు ముగ్గురు ఒక నిర్ణయం తీసుకొని జిల్లా మంత్రి గొట్టిపాటి రవి గారితో మాట్లాడి ఆ టైం స్లాట్స్ ఫిక్స్ చేస్తే అందులోనే రావాలి. మేము ఎప్పుడంటే అప్పుడు వస్తాం మాకు దర్శనం అంటే, ఇక్కడ క్యూ లైన్లు ఒకసారి డిస్టర్బ్ అయినాయి అంటే ఇంకా వచ్చేటువంటి వాళ్ళు క్యూ లైన్లలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఓర్పు నశిస్తుంది. ఆ నశించిన తర్వాత ఇంకా అల్లరిగా తయారవుతుంది. ఇటువంటి ఉత్సవాల్లో ఏ టైమింగ్ మనం పెడతామో ఆ టైమింగ్ ప్రకారం వాళ్ళు వస్తే చాలా సంతోషం. వచ్చిన తర్వాతనే వాళ్ళని దర్శనాలకి తీసుకెళ్తాం. అవసరమైతే ఇక్కడ హోల్డింగ్ ఏరియా పెడతాం. విఐపీస్కి ముందుగా వచ్చిన, గంట ముందు వచ్చిన వాళ్ళకి ఒక హోల్డింగ్ ఏరియా, అవసరమైతే జర్మన్ షీట్స్ వేస్తారు, మంచి కుర్చీలు, కూలర్స్ పెట్టి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ టైం స్లాట్ ప్రకారం వాళ్ళని తీసుకెళ్ళి దర్శనం చేయిస్తాం. ఇది పద్ధతిగా కానీ జరిగిందంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా క్యూ లైన్లు సజావుగా జరిగిపోతాయి. ఇది వన్ డే ప్రోగ్రాం. 14, 15 రాత్రి, 15 తెల్లవారికి ఏముండదు. కాబట్టి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఉత్సవాల్ని చేయాలనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆలోచన ప్రకారం మేమంతా కూడా పనిచేయడం జరుగుతుంది. ఇక దీనికి ఇక్కడ ఇచ్చేటువంటి వసతులు కానీ వనరులు కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే అధికారులందరూ కూడా పూర్తిగా వివరించడం జరిగింది. అలాగే స్టేట్ ఫెస్టివల్ కింద అన్ని ఆలయాలకు కూడా మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున కొంత నిధిని ఇస్తాము. ఆ నిధి వచ్చేటువంటి రాబడిలో వాళ్ళకి ఎక్స్పెండిచర్ పాను మిగులు లేకపోతే ఆడిటెడ్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. కానీ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. మహాశివరాత్రి అనేటువంటిది ఒక్కరోజే జరుగుతుంది.
ఎంత ఆదాయం, ఎంత ఎక్స్పెండిచర్ అనేది పక్కన పెడితే ఆ కేటగిరీలో వచ్చేటువంటి డబ్బు 30 లక్షల రూపాయలు ఈ ఆలయానికి ముందుగానే చెక్ పంపిస్తామని చెప్పి మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అది 1-2 రోజుల్లో నేను ఆర్డర్స్ ఇచ్చి మా కమిషనర్ గారి దీంట్లో వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక రకం. ఇంకా ఆలయానికి కూడా ప్రత్యేక నిధులు ఉన్నాయి, సమకూరుతున్నాయి. అలాగే ముఖ్యంగా అన్నదానం, ఇక్కడ అన్నదానం చేసేటువంటి భక్తులు వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తున్నారు. ఫిక్స్డ్ డిపాజిట్లో వచ్చేటువంటి ఇంట్రెస్ట్తోనే అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఎఫ్డీలు వేస్తున్నారు. అట్లా వేసినటువంటి మొత్తమే దాదాపు 11 నుంచి 12 కోట్ల రూపాయలు ఇవాళ దేవాదాయ శాఖ ఈ యొక్క కోటేశ్వర స్వామి ఆలయం అకౌంట్లో డబ్బు ఉంది. కాబట్టి అన్ని కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ప్రత్యేకత ఇక్కడ ప్రభలు, ఆ ప్రభలకి అవసరమైన స్థలాన్ని సరిచేయమన్నాం. ఆ ప్రభలు వచ్చే రోజు ఎలాంటి పవర్ లైన్స్ డిస్టర్బెన్స్ కానీ, ఎలాంటి హైటెన్షన్ పవర్ లైన్స్ కానీ, పవర్ సప్లై కానీ లేకుండా చూడాలని చెప్పాం. ఆ విధంగా పవర్ మినిస్టర్ గారే ఉన్నారు ఇక్కడ, వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని వారు అధికారులందరికీ కూడా ఆదేశించారు. ఆ విధంగా ఉంటుంది. ఇక రోడ్లు భవనాల శాఖ కానీ, మెడికల్ అండ్ హెల్త్ విషయంలో, త్రాగునీటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రసాదాల వితరణలు ఒక రోజు పూర్తిగా క్యూ లైన్లో వచ్చే భక్తులకి ఒక లడ్డూ ప్రసాదం ఉచితంగా దేవాలయం తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఇది గతంలో ఇచ్చేటువంటి ఆనవాయితీ లేదు. పోయిన సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చాకనే శ్రీశైలంలో, ఇక్కడ కాళహస్తిలో గిరి ప్రదక్షిణ విషయంలో ఎటువంటి ఆటంకం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి రాదు. దానికి అవసరమైనటువంటి రోడ్డు సౌకర్యాన్ని కూడా మేము ఇప్పటికే కొంతమేర మా స్థాయిలో వాళ్ళ అబ్జెక్షన్స్ లేకుండా ఏం చేయాలో అంతవరకు చేస్తున్నామని చెప్పారు. అలాగే ఇక్కడ నుంచి పైన ఉన్నటువంటి గుళ్ళకి వెళ్ళడానికి మెట్ల మార్గానికి అవసరమైనటువంటి నిధులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కట్టాలి అని అంటే అది మేము అనుమతులు ఇచ్చాం. దేవాదాయ శాఖ అధికారులు ఆ డబ్బు కూడా ఫారెస్ట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక తర్వాత రోజుల్లో ఆ మెట్లు ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన నిధులు మంజూరు చేసి మెట్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణానికి రోడ్డు సౌకర్యం కావాలి. మామూలుగా తారు రోడ్డు వేయాలని ఎమ్మెల్యే గారు అంటున్నారు. గిరి ప్రదక్షిణంలో మరి ఏ రోడ్డు అయితే ఆ ప్రదక్షిణం చేసేటువంటి వాళ్ళు, ఎందుకంటే ప్రదక్షిణం అనేది ఊరికిన మాట, కానీ ప్రదక్షిణం చేసేవాళ్ళు ఒట్టి కాళ్లతో చేస్తారు. ఒట్టి కాళ్లతో చేసే వాళ్ళకి తారు రోడ్డు వేస్తే ఒక రకమైన ప్రమాదం, సిమెంట్ రోడ్డు వేస్తే మరొక రకమైన ప్రమాదం. ఇవన్నీ లేకుండా వాళ్ళకి ఎలాంటి ఆటంకం జరగకుండా నడిచేదానికి అనువైనటువంటి రోడ్డును వేయాలి. దీనికి దాదాపుగా 4.5 కిలోమీటర్లు వేయాలి. దానికి ఆ భూమి సేకరించాలి. అటవీ శాఖ ఇది రిజర్వ్ ఫారెస్ట్ అయినా అంత మనం కేంద్ర ప్రభుత్వానికి నివేదించి తెచ్చుకోవాల్సినంత అటవీ కాదు ఇది. కాబట్టి ఇది మన రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలోనే దీనికి అవసరమైన భూ మార్పిడి కానీ నష్టపరిహారాన్ని చెల్లించే కార్యక్రమం కానీ మనం చేయొచ్చు అని చెప్పి వాళ్ళు డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు చెప్పారు. రేపు జరిగేటువంటి 9వ తారీఖు కలెక్టర్ సమావేశంలోనే మా కలెక్టర్ గారు కూడా వస్తారు. మన రవికుమార్ గారు, నేను, డిప్యూటీ సీఎం గారు అక్కడే ఉంటాం. మేము మాట్లాడి దానికి అవసరమైన అనుమతులు ప్రిన్సిపల్ సిసిఎఫ్ దగ్గర నుంచి బహుశా ఇవాళ రేపట్లోనే అనుమతులు వస్తే మేము దానికి కట్టాల్సిన డబ్బు వాళ్ళకి ఎంత కట్టాలో కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బు కట్టేసి ఆ స్థలం తీసుకొని ఈ ఉత్సవాల్లోగా ఒక దారి ఏర్పాటు చేస్తాం. తర్వాత ఏ రకమైనటువంటి రోడ్డు సౌకర్యం ఉంటే ఆ దారి బాగుంటుందో దాని ప్రకారం మనం చేస్తే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఫీలింగ్. అది కొంచెం టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని, మెడికల్ ఎక్స్పర్ట్స్, డాక్టర్ గారే, ఈయన ఎమ్మెల్యేనే డాక్టర్ కాబట్టి అటువంటి ఇబ్బంది నడిచే వాళ్ళకి రాకూడదు. దానికి తగ్గట్టుగా రోడ్డు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తాం.
60 lakhs.
State festival కదా, ఇప్పుడు కొత్తగా ఏమిస్తారు అంటున్నారు. మేము మీ అప్పు దండుకోవడానికి, అప్పు చెల్లించడానికే మేము డబ్బులు చెల్లించాం. అయితే ఇప్పుడు ఉంది కాబట్టి మరి వీళ్ళ దగ్గర కూడా డబ్బు ఉంది, అయినా నువ్వు వచ్చావు, నువ్వేం చేస్తావు అంటున్నారు. మా కలెక్టర్ గారు అయితే నాకు అదే చెప్తున్నారు పక్కన కూర్చొని. మీ కలెక్టర్ గారు చాలా గట్టామె, మా కలెక్టర్ లాగా కాదు పాపం, ఆయన ఏం చెప్పినా వింటాడు. ఈ మొదట వదిలిపెట్టట్లేదు. హిమాంశు గారు పాపం మంచి ఆయన వింటాడు, ఈ మా అమ్మ గట్టామె. అందుకని స్టేట్ ఫెస్టివల్గా ఇది కండక్ట్ చేస్తున్నాం. అన్నీ కూడా రాష్ట్ర స్థాయి వనరుల్ని, వస్తువుల్ని ఇక్కడ ఏర్పాటు చేసే క్రమంలో ఈ ఆలయానికి వచ్చిన ఆదాయం ఎంతైనా, ఖర్చులు ఎంతైనా ప్రభుత్వం నుంచి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి 30 లక్షల రూపాయలు కావాలని అడిగారు. ఆ అమౌంట్ని మేము మంజూరు చేస్తూ రేపే ఆ అమౌంట్ని ఇక్కడికి పంపడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం అందరం అన్నీ మాట్లాడచ్చు, కానీ ఇచ్చే దాంట్లోనే ఉండాలి. ఇచ్చే ఔదార్యం మాకున్న ఇచ్చే పరిస్థితి మీకు కూడా ఉండాలి.
గడిచిన సంవత్సరంలో ఫెస్టివల్కి వచ్చిన ఇన్కమ్ 1,77,68,172 రూపాయలు. ఇది మీడియాకు అందరికీ తెలుసు. అయిన ఖర్చు 50,55,564 రూపాయలు. అంటే ఎంత మిగిలింది ఆదాయం? 1,20,00,000 రూపాయలు ఆదాయం మిగిలింది మీకు. ప్రతి సంవత్సరం వచ్చే ఆదాయం 9,38,00,000. అయితే ఆ వచ్చిన ఆదాయంలో ఎక్స్పెండిచర్ అంతా ఉంది, శాలరీస్ ఉన్నాయి, మెయింటెనెన్స్ ఉంది, వాటితో పాటు కొత్తగా తీసుకునే పనులు, మెయింటెనెన్స్ వర్కులు ఇవన్నీ కూడా అందులోనే ఖర్చు పెడుతూ అయినా కూడా ఇవాళ ఫిక్స్డ్ అమౌంట్లో, ఫిక్స్డ్ డిపాజిట్లో 8,32,22,000 రూపాయలు ఎఫ్డీస్ ఉన్నాయి ఈ ఆలయానికి. ఏమి అంతా ఖర్చు అయిపోయే ఆలయం కాదు, డబ్బు కూడా ఉంది, ఆదాయం ఉంది, డబ్బు ఉంది, మీ వాళ్ళు జాగ్రత్తగా దాచిపెడుతున్నారు. అన్నదానానికి కావాల్సినటువంటి ఎఫ్డీస్ వాళ్ళ పేర్లతో అన్నదానం పెట్టండి ఇక్కడ అని చాలామంది ముందుకు వచ్చి భక్తులు ఇచ్చేటువంటి డబ్బు 2,88,30,000 రూపాయలు ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఎఫ్డి. దీని మీద వచ్చే ఇంట్రెస్ట్తోనే అన్నదానం కార్యక్రమం ప్రతిసారి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి నిధులు ఉన్నాయి ప్రభుత్వం నుంచి. ఇప్పుడు ఫెస్టివల్కి మామూలుగా అయితే ఆదాయం లేకపోతే మేము ఇవ్వాలి, కానీ మేమే చొరవ తీసుకుని ఇక్కడికి వచ్చాం కాబట్టి ముఖ్యమంత్రి గారి తరఫున మళ్ళీ మేము పోయి ఆయనకి సమాధానం చెప్పుకోవాలా, చెప్పి 30 లక్షల రూపాయలు మీకు పంపడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఉంది.